హాయ్ అండి, welcome to Tanmayi studio. ఈరోజు మనము లో రేంజ్లో మంచి డిజైనర్ శారీస్ చూద్దాం. ఈ sarees price only 500 rupees. Sarees మంచి కడ్డీ బార్డర్ను కలిగి ఉండి బాందిని ప్రింటెడ్ శారీస్, వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ను కలిగి ఉంటాయి. ఈ శారీస్ని మీరు పర్చేస్ చేయాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను వాట్సాప్ గ్రూప్ లింక్ని ఇస్తాను. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. శారీస్ చాలా బాగున్నాయి, బాందిని ప్రింట్ కలిగి ఉన్నాయి, మంచి కడ్డీ బార్డర్ను కలిగి ఉన్నాయి. కడ్డీ బార్డర్ పైన మళ్ళీ ప్రింటెడ్ బార్డర్ వచ్చింది. ఇది శారీ అంతా రన్నింగ్గా వస్తుంది. బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చింది. Sarees price only 500 rupees. Next మనం చూడబోయే శారీస్ బటర్ఫ్లై శారీస్. ఇవి కూడా సేమ్ ప్రైస్. శారీస్లో బేస్ కలర్ సేమ్ ఉంటుంది, దానిపైన ప్రింట్ కానీ బోర్డర్ కానీ చేంజ్ అవుతుంది. నేను చూపిస్తున్న శారీ క్రీమ్ కలర్ పైన green colour butterflies, yellow colour butterflies వచ్చాయి. అండ్ బ్లౌజు గ్రీన్ కలర్లో వచ్చింది, బార్డర్ కూడా గ్రీన్ కలర్లో ఉంది, పళ్ళు మాత్రం బ్లూ కలర్లో ఉంది. శారీ మొత్తం బటర్ఫ్లైస్ వచ్చాయి, బ్లౌజ్ పైన అండ్ పళ్ళు పైన కూడా పెద్ద పెద్ద బటర్ఫ్లైస్ వచ్చాయి. ఈ శారీస్లో colours yellow, green, Rama green, red colour ఉన్నాయి. శారీస్ మీకు నచ్చినట్లయితే గ్రూప్లో వాట్సాప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.